ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెననెను. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆరాధికుడు దేవుని యొక్క ఆత్మతో పెనవేయబడి దేవుణ్ణి ఆరాధించేవాడుగా ఉంటున్నాడు. దేవుడు ఎవరు ఆయనను అనుభవపూర్వకంగా ఎరిగినటువంటి వాడే ప్రభుని ఆరాధించగలుగుతాడు. మొదటి సమూయేలు పదహారవ అధ్యాయం ఏడవ వచనంలో దేవుడు మనుషులు పైరూపం లక్ష్య పెట్టుదురు కానీ దేవుడు హృదయాన్ని లక్ష్య పెట్టునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సంవత్సరం ఆది నుంచి అంతవరకు దేవుడు మనల్ని కాపాడుతూ, సంరక్షిస్తూ, క్షేమమిస్తూ, నడిపిస్తూ వచ్చిన వాడుగా ఉంటున్నాడు. అందుని బట్టి ప్రభువుకు మనము స్తుతియాగం అర్పించవలసిన వారంగా ఉంటున్నాం. కీర్తనల గ్రంథం యాభై అధ్యాయం ఇరవై మూడవ వచనంలో స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనును. దేవుడు మన యొక్క జీవితంలో మన యొక్క మార్గములను సిద్ధపరిచేటువంటి వాడుగా, మన జీవితాల్లో కావలసిన ఏర్పాట్లన్నీ కూడా చక్కబెట్టే దేవుడుగా మన పక్షంగా ఉంటున్నాడు. ఎందుకనగా దేవుడు కోరే ఆరాధన విరిగినటువంటిది. యబ్బోకు రేవు దగ్గర యాకోబు విరిగినప్పుడు దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చినాడు. అలాగున మన హృదయం విరిగినప్పుడే ప్రభువుకు మహిమ కలుగుతుంది. కీర్తనల గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, విరిగినటువంటిది లోకము కోరదు, విరగకపోతే ప్రభువు నిన్ను కోరడు. నీ జీవితంలో నీవు లోకము కొరకై, పాపము కొరకై, అపవిత్రమైన జీవితం కొరకై మనం విరగొట్టబడినప్పుడే ప్రభువుకు మనం ఇష్టలంగా మార్చబడతాం. ప్రియమైనటువంటి దైవజనమ, మనము అలాగున విరిగి నలిగిన హృదయమును కలిగినటువంటి వారుగా ప్రభుని ఆరాధన చేసేటువంటి ఆ ఆరాధన దేవునికి ఎంతో సువాసనగా, ఇంపైన సువాసనగా ప్రభు ఆఘ్రాణించేవాడుగా ఉంటున్నాడు. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, సర్వోన్నతమైన స్థలంలో నివసించేవాడైన దేవుడు చెప్తున్నాడు, వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయడానికి, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయడానికి వినయము గల వారి యొద్ద, దీన మనసు గల వారి యొద్ద నేను నివసిస్తానంటున్నాడు. అలాంటి హృదయాలు మనం కలిగి ప్రభుని ఆరాధించదుము గాక.